అండి అందరికీ నమస్తే. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? ఈరోజు వీడియో వచ్చేసి మంచి మంచి బ్యూటిఫుల్ టిప్స్ అండి. ఆ టిప్స్ ఏంటో చూడబోయే ముందు మన ఛానల్ కనుక మీరు ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్లో ఇంకా చాలా రకాల టిప్స్ ఉన్నాయండి, ఒకసారి వెళ్ళి చూడండి. మీకు నచ్చితేనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా ఇప్పుడు చెప్పే టిప్స్లో ఏ టిప్ నచ్చింది అనేది కూడా తప్పకుండా కమెంట్ బాక్స్లో అయితే కమెంట్ చేయండి. ఇంకా లేట్ ఎందుకు, ఇంకా వీడియోలోకి వెళ్ళిపోదాం. ఇప్పుడైతే ఫస్ట్ టిప్ ఏంటో చూద్దాం. ఇదిగోండి ఫస్ట్ టిప్పు. మన ఇంట్లో లాకెట్ లేనప్పుడు ఇలా కీ ఒక్కటే ఉంటుంది కదండి, ఒక్కొక్కసారి లాకెట్లు కూడా ఉండవు. అలాంటప్పుడు దీన్ని ఇలానే పెట్టేస్తే అది ఎక్కడ పడిపోతుందో తెలియదు. దీనికోసం మన ఇంట్లో ఉన్న వాటితోనే ఒక లాకెట్ని అయితే తయారు చేద్దాం. ఏం లేదండి, ఒక హెయిర్ బ్యాండ్ ఉంటుంది కదా మనం వాడేది, ఆ దాన్ని తీసుకొని ఇలా ఫస్ట్ సగానికనండి, దాంట్లో నుంచి ఒకటి ఇలా దూచేసేయండి. దూచేసిన తర్వాత చూడండి, ఇదైతే ఒక లాకెట్ మాదిరి అయిపోయింది. ఇప్పుడు మనం దీన్ని ఎక్కడ పెట్టినా మనం పోతుంది అనేది టెన్షన్ ఉండదు, కనిపిస్తుంది. ఇది హ్యాంగర్ కూడా తగిలించుకోవచ్చు, ఎక్కడ చిన్న మేకున్నా కూడా దానికి తగిలించుకోవచ్చు. మనం అలానే పెట్టేసినామంటే ఎక్కడైనా పడిపోతుంటే వెతుక్కోవాల్సి వస్తుంది. అలా కాకుండా ఇలా కనుక పెట్టేసినామంటే ఎక్కడ ఉన్నా కూడా మనకు ఈజీగా దొరికిపోతుంది అనమాట. టిప్ నచ్చిందా? నచ్చిందని అనుకుంటున్నాను అండి. నచ్చితే మాత్రం వీడియోను లైక్ చేయండి. నెక్స్ట్ టిప్ అండి, చూడండి మనమైతే ఇప్పుడు ఇంకా చలికాలం స్టార్ట్ అయింది కదా, పాండ్స్ కోల్డ్ క్రీము ఇలాంటి కోల్డ్ క్రీమ్లు అయితే వాడుతూ ఉంటాం కదా. ఇది మనం బాడీకే కాకుండా ఇంకా దీన్ని ఎలా యూజ్ చేసుకోవచ్చు అనేది ఈరోజు మీకైతే షేర్ చేస్తాను. ఇదిగోండి, మనం వాడే నెయిల్ పాలిష్ ఉంటుంది కదండి, నెయిల్ పాలిష్ ఒక్కొక్కసారి ఈ చలికాలంలో చాలా గట్టిగా అతుక్కొని పోతుంది అనమాట దీని క్యాప్ అనేది దానికి. అలా అతుక్కొని పోయినప్పుడు దాన్ని చాలా ఈజీగా తీసుకోవాలంటే ఇలా అయితే చేయండి. దీన్ని తీయడానికి చాలా ఇబ్బంది పడుతూ ఉంటాం. అలా ఇబ్బంది పడాల్సిన అవసరమే లేకుండా ఏం లేదండి, కొద్దిగా మనం వాడే క్రీమ్ను ఏదైనా సరే, ఆయిల్ అయినా సరే, లేదంటే ఇంకా ఏదైనా సరే, అంటే వ్యాజ్లిన్ అలాంటివి ఉంటాయి కదా, అది ఏదైనా సరే ఇలా తీసుకొని దాని దగ్గర ఉండే అంచులకు ఇలా రౌండ్గా ఉంటుంది కదండి అంచులు, దానికి కనుక ఈ క్రీమ్ను అప్లై చేసినామంటే మనం క్యాప్ పెట్టినా చాలా ఈజీగా వస్తుందన్నమాట. లోపల కూడా గడ్డ కట్టదనమాట. క్యాప్ లూజ్గా ఉంది గడ్డ కడుతుంది అనుకుంటారేమో, అస్సలు గడ్డ కట్టదు. ఎందుకంటే క్యాప్ తీయడానికి చాలా ఈజీ అయిపోతుంది అనమాట. ఇప్పుడు చలికాలం అతుక్కొని పోకుండా ఈజీగా వచ్చేస్తుంది. చూస్తున్నారు కదా, టిప్ నచ్చిందా? నచ్చితే వీడియోని అయితే లైక్ చేయండి. ఏ టిప్ నచ్చింది అనేది కూడా కమెంట్ బాక్స్లో అయితే కమెంట్ అయితే చేయండి. నెక్స్ట్ టిప్ అండి, థర్డ్ టిప్. చూడండి, మనమైతే ఇలాంటి ఇయర్ రింగ్స్ అయితే వాడుతూ ఉంటాం కదా. నేనైతే అప్పుడప్పుడు వాడతానమాట, డైలీ అయితే వాడను, నా చెవులకు ఇవి పడవన్నమాట. అప్పుడప్పుడు వాడేటప్పుడు మనం ఎప్పుడైనా ఇలాంటిది మొర్ర వెనకాల ఉండే మొర్ర పోయినప్పుడు దాన్ని మనం మనం ఇంకా వేస్ట్ అని పడేస్తూ ఉంటాము. అలా కాకుండా దీన్ని మళ్ళీ మనం ఎలా యూజ్ చేసుకోవాలనేది మీకు వీడియోలో అయితే షేర్ చేస్తాను. వాటర్ క్యాన్ది క్యాప్ ఉంటుంది కదండి, ఆ క్యాప్ అయితే తీసుకోండి, దాన్ని ఇలా కట్ చేయండి. కొద్దిగా ఒక చిన్న పార్ట్ అయితే ఇలా కట్ చేయండి. ఇలా కట్ చేసిన తర్వాత దీన్ని ఒక లెవెల్గా కట్ చేసుకోవాలన్నమాట. చూడండి, మనమైతే ఇలా వచ్చింది కదా, దీన్ని ఒక లెవెల్గా కట్ చేసుకోవాలి. ఒక లెవెల్గా అంటే ఇప్పుడు మనము దానికి ఇయర్ రింగ్కు ఎలా పడుతుందో, అంటే దానికి వెనకాల ముర్ర మాదిరి ఎంత సరిపోతుందో అంతమైన అయితే కట్ చేసుకోండి. ఇంకా కొద్దిగా లెవెల్గా కట్ చేస్తున్నాను. దాన్ని కట్ చేసుకొని ఇప్పుడైతే దీన్ని ఒకసారి పెట్టి చూడండి. చూడండి, ఇలా పెట్టేసి కనుక కొద్దిగా గట్టిగా ఒత్తినామంటే దానికి హోల్ అనేది పడుతుందన్నమాట. ఇప్పుడు ఇంకా మనకు ఏ ఇబ్బంది లేకుండా ఈజీగా అయితే మనం ఇట్లాంటి ఇయర్ రింగ్స్ని అయితే వాడుకోవచ్చు అనమాట. ఎక్కువ పోతుందనే టెన్షన్ ఉండదు అస్సలు. ఒకవేళ దానికి ఉండే మొర పోయినా కూడా మనకి ఏం టెన్షన్ పడాల్సిన అవసరం లేకుండా ఇలా అయితే తయారు చేసుకొని మనం వాడుకోవచ్చు అనమాట. చూడండి, ఇలాంటివి అయితే చాలామంది అయితే ఇలాంటి ఇయర్ రింగ్స్ వాడుతూ ఉంటారు, మొర పోయిందని పక్కకేస్తుంటారు. అలా కాకుండా ఇలా అయితే తయారు చేసుకొని వాడుకోండి. ఇది బటన్ మాదిరి కూడా వాడుకోవచ్చు అనమాట. బంగారు దానికైనా కూడా వెనకాల పడిపోకుండా ఇలా బటన్ మాదిరి పెట్టుకొని, అంటే ముందరికి జారకుండా పెట్టుకొని వాడుకోవచ్చు. టిప్ నచ్చితే వీడియోని లైక్ చేయండి. నెక్స్ట్ టిప్ అండి, ఫోర్త్ టిప్పు. చూడండి, మనమైతే కాఫీ పొడి అయితే తా కాఫీ తాగుతూ ఉంటాం కదా. కాఫీ పొడిని ఇలా ఓపెన్ చేసినప్పుడు అది గడ్డ కట్టేస్తుంది అనమాట. కొంతమందికి అయితే డైలీ తాగే అలవాటు ఉంటుంది, కొంతమందికి అప్పుడప్పుడు మాత్రమే తాగుతూ ఉంటారు, ఎక్కువ టీ తాగుతుంటారు కదా. అలాంటప్పుడు ఇలా కాఫీ పొడి ఈ చలికాలంలో గడ్డి గడ్డ కట్టకుండా మనం మళ్ళీ దాన్ని ఒక నాలుగైదు రోజులు ఒక వాడినా కూడా ఫ్రెష్గా ఉండాలంటే చాకును కొద్దిగా వేడి చేసి ఇలా కనుక పెట్టేసినామంటే చూడండి, ఇది పూర్తిగా లాక్ అయిపోతుంది. మనం ఫస్ట్ ఓపెన్ మనం ఓపెన్ చేసేటప్పుడు ఎలా లాక్ ఉంటుందో అలా ఉంటుందన్నమాట. ఇది స్మెల్ పోయినా కూడా అంతగా బాగోదన్నమాట. కాఫీ అలానే ఉంటుంది, మంచి స్మెల్తో ఉంటుంది. మనం ఒక్క రూపాయి ఖర్చు లేకుండా, దీన్ని ఎక్కువ శ్రమ లేకుండా, మనం ఎలాగో స్టవ్ వెలిగిస్తాం కాబట్టి కాఫీ కలుపుకోవడానికి అప్పుడే కొద్దిగా చాకు అలా వేడి చేసి పెట్టేసినామంటే కాఫీ పొడి అనేది గడ్డ కట్టకుండా స్మెల్ పోకుండా బాగా ఉంటుంది. టిప్ నచ్చితే వీడియోని లైక్ చేయండి. నెక్స్ట్ టిప్ అండి, ఫిఫ్త్ టిప్. చూడండి, మనం ఇంట్లో అన్నం అయితే ఒక్కొక్కసారి ఎక్కువగా మిగిలిపోతూ ఉంటుంది. దాన్ని మనము చిత్రాన్నం కలపాలన్నా పులిహోర కలపాలన్నా మళ్ళీ అదొక పని అన్ అనిపిస్తుంది. టైం లేనప్పుడు ఒక్కొక్కసారి దీన్ని ఎలా త్వరగా ఫాస్ట్గా చేసుకోవాలనేది ఈరోజు మీకైతే వీడియోలో ఒక మంచి రెసిపీ అయితే షేర్ చేస్తాను. ఒక కడాయి పెట్టుకొని దాంట్లో కొద్దిగా ఆయిల్ వేసుకొని దాంట్లో ఒక రెండు ఎగ్స్ వేసుకోండి. మనం మరీ ఎగ్ రైస్ కలపాలంటే ఆ సాస్లని, ఉల్లికాడలని, తర్వాత అవి ఇవి ఫ్రై రైస్ మాదిరి అంటే క్యారెట్ ఇవన్నీ వేస్తూ ఉంటాం కదా. అలా కాకుండా సింపుల్గా ఇలా అయితే చేసుకొని క్యాబేజ్ అవన్నీ ఏం అవసరం లేకుండా రెండు ఎగ్స్ వేసుకొని ఇలా కొద్దిగా వేడి చేసినామంటే ఇలా ఎగ్స్ ఉండలుండలు అయిపోతుంది కదా. అలా అయిపోయిన తర్వాత దీంట్లో అయితే రైస్ వేసేసుకోండి. రెండే రెండు నిమిషాల్లో మనం వేడివేడిగా రైస్ని అయితే తయారు చేసుకోవచ్చు అనమాట. ఒక్కొక్కసారి మనం ఒక్కరిమే ఉన్నప్పుడు పప్పు అవన్నీ చేసుకోవాల్సిన పని ఉన్నప్పుడు అవన్నీ చేసుకోలేక ఓపిక లేనప్పుడు ఇలా అయితే కలుపుకొని తినేస్తే దీనికి ఏమీ అవసరం ఉండదు. ఇంకా రైస్ వేసి ఒకసారి బాగా కలిపేసేయండి. తర్వాత దాంట్లో ఉప్పు, తర్వాత పసుపు, తర్వాత తగిన మనకు టేస్ట్కి తగినంత కారం వేసి ఇంకా కలిపేసుకున్నామంటే అంతే అండి. వేడి వేడిగా టేస్టీ టేస్టీగా ఉండే ఎగ్ రైస్ అయితే రెడీ అయిపోతుంది. దీనికి ఏం సాస్లు అవన్నీ లేకుండా అప్పుడప్పుడు ఇలా సింపుల్గా కలుపుకొని చాలా టేస్టీగా ఉంటుంది. పని తక్కువ, రెండే రెండు నిమిషాల్లో కలిపేసుకోవచ్చు అనమాట. పిల్లలకైనా పెద్దలకైనా ఎవరికైనా ఈజీగా చేసుకునే రెసిపీ అండి. మనం టైం లేనప్పుడు ఇలా చేసుకోండి. పిల్లలకైనా ఉదయం పూట టిఫిన్గా కూడా ఇలా చేసి పెట్టచ్చు. అన్నం ఎక్కువగా ఉన్నప్పుడు చేసుకోవచ్చు, లేదంటే మనం ఒక్కరు ఉన్నప్పుడు ఏం కర్రీ చేసుకోవడానికి ఓపిక లేనప్పుడు ఇలా చేసుకొని తినేసేయచ్చు. టిప్ నచ్చిందా? నచ్చితే వీడియోని లైక్ చేయండి. నెక్స్ట్ టిప్ అండి, లాస్ట్ టిప్ ఏంటంటే మనమైతే ఫ్రెష్గా ఉండే అలోవెరాని అయితే తీసుకోండి. ఇలా ఒక చిన్న ముక్కనైతే కట్ చేసుకోండి. దానికి సైడ్లకు ఉండే ముళ్ళులు ఉంటాయి కదండి, దాన్ని అయితే ఇలా తీసేసేయండి చాకుతోటి. తీసేసిన తర్వాత దీనికి ఉండే పైన ఒక్క సైడ్ ఉండే లేయర్ను మాత్రమే తీసేసేయండి, ఒక సైడ్ అలానే పెట్టేసేయండి. ఈ లేయర్ని తీసేసిన తర్వాత దీన్ని మనము జాలిగంట అంటాం కదండి, మామూలుగా మనం వడియాలు వేయించుకోవడానికి కానీ ఏదైనా కలుపుకోవడానికి కానీ వాడుతూ ఉంటాం కదా, అలాంటి జాలిగంట పైన అయితే ఇది పెట్టేసేయండి. ఇది ఇలా బోర్లింగ్ చేసి పెట్టేసేయండి. అంటే లేయర్ తీసినాం కదా, దాన్ని ఇలా పెట్టేసేయండి. తర్వాత దీన్ని స్టవ్ వెలిగించి స్టవ్ని అయితే సిమ్లో పెట్టేసి, పూర్తిగా సిమ్లో పెట్టేసి దీన్ని కొద్దిగా హీట్ చేయండి. మన బాడీకి ఎంతైతే హీటు భరించగలదో అంత హీట్ చేయండి. అలా హీట్ చేసిన తర్వాత ఇంకా ఇప్పుడైతే దీన్ని స్టవ్ ఆఫ్ చేసేసి దీన్ని తీసుకొని, మనకు ఒక్కొక్కసారి వేడి గుల్లలు అనేది లేస్తూ ఉంటాయి, ఒక్కొక్కసారి ఎక్కువగా అంటే వేడి తగిలి మంట తీస్తూ ఉంటుంది. అలాంటప్పుడు ఆ వేడి గుల్లల పైన ఇలా కనుక పెట్టేసినామంటే దాని నుంచి త్వరగా ఉపశమనం లభిస్తుంది. తర్వాత అది వేడి గుల్లలు అనేది త్వరగా అణిగిపోతాయి అన్నమాట. అప్పుడప్పుడు అలా వచ్చినప్పుడు అయితే ఇలా చేయండి, చాలా బాగా యూజ్ అవుతుంది. మీకు ఈ టిప్స్ అన్నీ నచ్చాయి అనుకుంటున్నానండి. నచ్చితే మాత్రం వీడియోని లైక్ చేయండి. ఏ టిప్ నచ్చిందని కమెంట్ చేయండి. మంచి మంచి టిప్స్ కోసం నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో చూసినందుకు thank you అండి. అందరికీ బాయ్.